Hello friends, welcome to Eli Property. Friends, మన Patancheru ORR Muthangi exit number 3 నుంచి నియర్ బైగా లొకేట్ అయి ఉన్న ఒక integrated township gated community villa project పక్కల మనకు ప్రపోజ్డ్ 60 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా 2 ఎకర్స్లో డెవలప్ చేసిన ఒక హెచ్ఎండిఏ అప్రూవ్డ్ ఓపెన్ ప్లాట్ వెంచర్లో మనకు ఓపెన్ ప్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ వెంచర్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేయబోతున్నాను. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది ప్రజెంట్ మనకు డెవలప్మెంట్ స్టేజ్లో ఉన్న వెంచర్కి సంబంధించిన ఇంటర్నల్ రోడ్స్, ప్లాట్స్కి సంబంధించిన condition, landscaping, garden, children play area work అనేది మీ గ్రౌండ్ లెవెల్లో మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఇది 60 ఫీట్ ఫేసింగ్ తోటి మనకు రోడ్ ఫేసింగ్ తోటి ఈ వెంచర్ని డెవలప్ చేశారు. జస్ట్ 2 ఎకర్స్లోనే ఈ ల్యాండ్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. అండ్ ఈ టోటల్ ల్యాండ్ ఏరియాలో 25 ప్లాట్స్ మాత్రమే ఉంటాయి. అది కూడా ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో ఈ ప్లాటింగ్స్ అనేవి డెవలప్ చేశారండి. అండ్ మనకి టోటల్ మినిమం ఒక్కొక్క ప్లాట్ మినిమం ప్లాట్ సైజ్ వచ్చేసి 242 SQ YDS ఉంటుంది. మన పటాన్ చెరువు లొకేషన్ ఏదైతే ORR నుంచి జస్ట్ 8 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి లేఅవుట్ అనేది లొకేట్ అయి ఉందండి. అండ్ దీని పక్కనే మనకు అరబిందో వాళ్ళకి సంబంధించిన గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్ అనేది ఈ లేఅవుట్ లొకేషన్ నుంచి ఒక 500 మీటర్స్ డిస్టెన్స్లోనే మనకు ఆ gated community residential project cum layout integrated township అనేది లొకేట్ అయ్యి ఉంది. ఎవరైతే మనకు పటాన్ చెరువు ఈ ముత్తంగి ఇస్నాపూర్ ముంబై హైవేకి దగ్గరగా, లేదంటే మనకు ఫ్యూచర్లో ఒక 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్లోనే రెసిడెన్షియల్గా డెవలప్మెంట్ జరిగే స్కోప్ ఉన్న లొకేషన్లో ఓపెన్ ప్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారు వాళ్ళకి ఈ వెంచర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ప్రజెంట్ మనకు వెంచర్ హైలైట్స్ పరంగా చూసుకుంటే underground water supply and drainage network అనేది వీళ్ళు డెవలప్ చేస్తున్నారు. Electricity Supply అనేది మనకు విత్ స్ట్రీట్ లైట్స్తో ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ మన కార్నర్కి చూడండి, landscaping garden with children play area అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. జస్ట్ 25 ప్లాట్స్ అండి, లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. And approach road, surrounding locality అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. దీని పక్కన ఉన్న చూడండి, ఆల్మోస్ట్ 1000 విల్లాస్ అండి. మనకు అరబిందో వాళ్ళకి సంబంధించిన ఆరో రియాలిటీకి సంబంధించిన లేఅవుట్ అండ్ రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ అనేది విల్లా ప్రాజెక్టు జస్ట్ ఈ వెంచర్కి 500 మీటర్స్ డిస్టెన్స్లోనే లొకేట్ అయ్యి ఉంది. ఫ్యూచర్లో మనకు ఒక 1 ఇయర్ 1.5 ఇయర్లోనే ఇక్కడ మనకు రెసిడెన్షియల్ ఆక్యుపెన్సీ అనేది చాలా బాగుంటుందండి. అండ్ డైరెక్ట్ ఈ వెంచర్కి సంబంధించిన ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. చూడండి, గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్టు మీకు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ఇది లేఅవుట్ అండి. జస్ట్ చూడండి, మన ప్రాజెక్ట్ నుంచి 500 మీటర్స్ డిస్టెన్స్లోనే లొకేట్ అయ్యి ఉంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for supporting us.